చాలామంది పేరులో ఏముందని భావిస్తారు, కానీ పేరులోనే మీ అదృష్టం ఉందని స్టడీస్ చెప్తున్నాయి. పేరులోని మొదటి అక్షరం బట్టి వ్యక్తి యొక్క గుణగణములు, మనస్తత్వం, అదృష్ట దురదృష్టాలు తెలుసుకోవచ్చట. ఈ ఇంగ్లీష్ అక్షరాల ఆకృతి, శబ్దం బట్టి ఆ పేరు యొక్క ఉనికితో మనిషి ప్రభావాన్ని తెలుసుకోవచ్చు. మీ పేరులో మొదటి ఇంగ్లీష్ అక్షరం బట్టి మీ గురించి మీరు తెలుసుకోండి. ఏ ఏ అనే అక్షరం అన్నిటికీ ప్రధానం. ఈ అక్షరంతో ప్రారంభమైన పేరు గలవారు చేపట్టిన కార్యాన్ని సాధించాలనే పట్టుదల గలవారు. ఏ విషయంలోనైనా మంచి మాత్రమే మనసుకు తెలుస్తుంది. వీరికి డొంక తిరుగుడు లేకుండా స్పష్టంగా మాట్లాడతారు. బి లభించిన దాంతో తృప్తిపడే స్వభావం, చాలామందితో కలుపుగోలుగా తిరగడము ఉండదు. తమ పని తాము చేసుకుంటూ పోతారు. కొంత ఆవేశాన్ని కలిగి ఉంటారు. వీరికి కొత్త వాతావరణం, ప్రదేశం ఇబ్బందులు కలిగిస్తాయి. కొన్ని సందర్భాల్లో చిన్నపిల్లల్లా సిగ్గుపడతారు. విఘ్నుడు అనే కీర్తి కూడా వస్తుంది. ఇక సి వారికి ఊహాశక్తి, ఎల్లవేళలా గాలిమేడలు కట్టే స్వభావం కొంతవరకు కనిపిస్తుంది. వీరి శరీరం కదలకుండా విశ్రాంతిగా ఉన్నప్పటికీ మనసు ఊరుకోదు, ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటుంది. ఎక్కువ హడావుడి చేయడం తగ్గిస్తే మంచిది. ఇక డి వారు అందరితో సన్నిహితంగా ఉన్న కొందరే మిత్రులుంటారు. వీరికి మాత్రం విశ్వాసపాత్రులైన వారు కూడా కొందరే. వీరు ఉత్సాహాన్ని, శక్తిని కలిగి ఉంటారు. ప్రాపంచిక విషయాల పట్ల ఆసక్తి చూపుతారు. గౌరవంకు ప్రాముఖ్యతనిస్తారు. ఈ వారు భవిష్యత్తును ఎక్కువగా ఊహించే శక్తిని కలిగి ఉంటారు. ప్రాపంచిక సుఖం, దైవికం, ఊహాశక్తి అనే మూడు మార్గాల్లో వీరు ప్రయాణిస్తారు. ఇక ఎఫ్ వారు భక్తి పూజల్లో ఎక్కువగా ఆసక్తి చూపుతారు. ఒక్కోసారి పిడివాదులుగా ఉంటారు. కుటుంబంపై ఎక్కువ ప్రేమ చూపుతారు. నిరాడంబరత జీవితం, శాంతిని కాంక్షిస్తారు. నిబ్బరంగానూ ఉంటారు. జీ letter కలవారు వీరు ఎక్కువ ఉదారంగా ఉంటారు. ముందు చూపు, కొత్త ఆలోచనలు చేస్తారు. కొంచెం తొందరపాటు గుణం, తనకు తాను తెలుసుకునే ఆత్మజ్ఞానంపై ఆసక్తి కలిగి ఉంటారు. ఆవేశాలను అదుపులో ఉంచుకుంటే మంచిది. ఇక హెచ్ను పేరులో మొదటిగా కలవారు స్వయంగా గౌరవంగా నిలబడే స్వభావాన్ని కలిగి ఉంటారు. బయటకు కఠినంగా కనిపించిన లోలోన సున్నిత మనస్కులు. ఎన్ని సమస్యలు ఎదురైనా నిదానంగా ఉంటారు. స్థిరమైన మనోబలం కలిగి ఉంటారు. ఐ వారికి ఆత్మవిశ్వాసం ఎక్కువ. హెచ్చరిక స్వభావం అధికంగా ఉంటుంది. మనసులో ఉన్న దానిని బయటకు చెప్పేస్తారు. తాను చెప్పిన దానిని అందరూ ఆచరించేలా ప్రయత్నిస్తుంటారు. కాస్త తొందరపాటు స్వభావం, ఆవేశాన్ని తగ్గించుకుంటే మంచిది. జే వీరికి సొంత అభిప్రాయాలు ఎక్కువ. విజయాల వలన అందుకునే శక్తిని కలిగి ఉంటారు. వీరికి కళల పట్ల ఆసక్తి ఎక్కువ. తనకు తానుగా ప్రతీదీ నేర్చుకునే తత్వం కలిగి ఉంటారు.
ఇక కే letter మొదటిగా కలవారు మనోశక్తిని ఎక్కువగా కలిగి ఉంటారు. తరచుగా మనోచంచలత్వం కూడా ఉంటుంది. కష్టపడితే ప్రసిద్ధులు కావడానికి అవకాశం వీరికి ఎక్కువగా ఉంటుంది. ఎల్ వీరు ఒక సమస్యని పలు కోణాల నుంచి పరిశీలించి చూసే స్వభావాన్నిస్తుంది. తన వాదనా బలంతో ఇతరులను వశపరుచుకుంటారు. అడ్డదారులు తొక్కకుండా సరైన మార్గంలో వెళ్తారు. ఇక ఎం letter పేరులో మొదటిగా కలవారు సున్నితంగా, గంభీరంగా, లోతుగా ఉండే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. కాస్త అతి విశ్వాసం, ప్రజ్ఞావంతులు వీరు. ఇక పేరులో ఎన్ letter ముందుగా కలవారి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వీరు కాస్త స్థిరం లేని స్వభావం, మనోచంచలం. ప్రారంభించిన పనిని అర్ధాంతరంగా వదిలేస్తారు. చేయాలనుకుంటే చాలా పట్టుదలతో పనిచేస్తారు. తరచూ ఆర్థిక ఇబ్బందులు పడుతుంటారు. వీరికి దైవభక్తి ఎక్కువ. ఇక ఓ లెటర్తో పేరు స్టార్ట్ అయ్యేవారు దృఢమైన అభిప్రాయం కలిగి ఉంటారు. నిష్పక్షపాతంగా వ్యవహరిస్తారు. విజయం సాధించేంత వరకు పట్టుదలగా పనిచేస్తారు. వీరిలో నాయకత్వ లక్షణాలు ఎక్కువ, ఎక్కువగా గౌరవాన్ని పొందుతుంటారు. ఇక పి letter వారు లోతైన గాఢమైన మనసును కలిగి ఉంటారు. తమ కష్టాలను ఇతరులతో పంచుకునే స్వభావం తక్కువ. వీరు ఎదుటి వారికి త్వరగా అర్థం కారు. సందర్భం, అవకాశాలు వచ్చే వరకు వేచి చూసే స్వభావం కలిగి ఉంటారు. ఒంటరిగా ఉండేందుకు ఆసక్తి చూపుతారు. ఇక క్యూ letter పేరులో మొదటిగా కలవారు నిదానమైన వివేకం, దృఢమైన అభిప్రాయాన్ని కలిగి ఉంటారు. విజయం కోసం పోరాడే తత్వం ఎక్కువ. నాయకత్వ లక్షణాలు అధికం. ఇక ఆర్ letter వారు ప్రజలకు సేవ చేసే స్వభావం కలిగిన వారై ఉండి గొప్ప నిర్మాణ శక్తిని కలిగి ఉంటారు. దైవిక స్వభావం కలిగి ఉంటారు. ఇక అదే విధంగా పేరులో ఎస్ లెటర్తో మొదలయ్యేవారు వీరు ఒక సమస్య వచ్చిందంటే హడలిపోవడంతో పాటు అందరినీ హడావిడి చేస్తారు. కొన్నిసార్లు కఠినంగాను మరికొన్నిసార్లు సున్నితంగానూ ఉంటారు. టీ లెటర్తో పేరు స్టార్ట్ అయ్యేవారు మనసుకు అందని ఓ రకమైన తాత్విక ధోరణిలో ఉంటారు. ఉన్నదాన్ని పది మందితో పంచుకునే స్వభావం కలిగి ఉంటారు. వీరు ఏ కార్యక్రమం చేసినా శ్రద్ధతో చేస్తారు. వీరికి పోరాడే శక్తి కలిగి ఉంటారు. ఇక you letter వారు చంచలమైన మనస్సును కలిగి ఉంటారు. వీరిలో ఆత్మవిశ్వాసం తక్కువగా ఉంటుంది. వీరు లోతైన ఆలోచనలు కలిగి దైవ సంబంధమైన విషయాల పట్ల శ్రద్ధాశక్తులు కలిగి ఉంటారు. ఆత్మ, పరమాత్మ మొదలైన ఆధ్యాత్మిక విషయాల పట్ల ఆకర్షింపబడతారు. వీరికి ప్రాపంచిక విషయాసక్తి కూడా ఎక్కువ. ఇక వి లెటర్తో పేరు మొదలయ్యేవారు డబ్బు సంపాదించడంలో ఘటికులను చెప్పవచ్చు. వీరు చదివిన దాన్ని పరిమళించేటట్టు చేస్తారు. వీరు ప్రతి విషయాన్ని విశ్లేషించి తరచి చూసే స్వభావం కలిగి ఉంటారు. వీరు అన్ని అంశాలలో సక్రమంగా ఉన్నట్లయితే అన్ని విషయాల్లోనూ విజయం సాధించడంతో పాటు విజయవంతమైన జీవితం కలిగి ఉంటారు.
డబ్ల్యూ తాము చేయబోయే పనులను ఓర్పుతో చేస్తారు. ప్రతిదాన్ని విశ్లేషించే స్వభావం కలిగి ఉంటారు. వీరికి పలు విషయాల్లో ఒకేసారి పాల్గొంటూ హడావుడి చేసే మనస్తత్వం ఉంటుంది. వీరు ఒక్కసారిగా కాక పలు ప్రయోగాల తర్వాత విజయాన్ని చవిచూస్తారు. ఇక ఎక్స్ లెటర్తో పేరు మొదలయ్యేవారు తెలియని విషయాన్ని తేట తెల్లంగా సవివరంగా వర్ణిస్తూ వివరించే శక్తి కలిగి ఉంటారు. మన దేశంలో ఈ అక్షరంతో ప్రారంభమయ్యే పేర్లు అత్యంత తక్కువగా ఉంటాయి. ఇక వై వారు శాంతం, ఏకాంతాన్ని ఆశిస్తారు. వీరు కలుపుగోలుతనంగా అంతగా ఉండలేరు. ప్రతి విషయాన్ని బయటకు చెప్పక మనసులో ఉంచుకొని మథన పడుతుంటారు. వీరి మనస్తత్వాన్ని పిల్లలతో పోల్చవచ్చు. విజయం కోసం వీరు అధికంగా కష్టపడాల్సి ఉంటుంది. ఇక జెడ్ లెటర్తో పేరు మొదలయ్యేవారు చాలా ప్రగాఢమైన పిడివాద స్వభావంగా ఉంటారు. వీరు ఎలాంటి మార్పు లేని అభిప్రాయంతో ఉంటారు. వీరు ప్రజాశ్రేయస్సు కోసం కృషి చేస్తారు.
For more details, please subscribe Newsmarg.